పడిపోతా పడిపోతా. ఏ ఏ ఏ ఏందిదా చట్టం? అయ్యయ్యయ్యయ్యయ్యా, కూర్చుందామా వద్దని ఆలోచిస్తుంది. కదల్లే మెదల్లే.
యాడికి పోయినారు? ఏడేడే?
చూస్తూ చూస్తుండగానే పెద్దవై పూసినాయి. మొన్న మొన్న ఇడిగినట్టునింది, పెద్దవై పూసినాయి అనమాట.
ఆడెల్ల తిప్పేసి నువ్వు రూమ్ కావాలంటే ఇక్కడ వేసుకో.
15 పిల్లలు గుడ్లు పెడితే 15 పిల్లలు ఇడిగిపోయినాయి అప్పుడు ఒకసారి. మొత్తం 14 గుడ్లు అయితే ఉన్నాయి. Hey guys, good morning, welcome back to my new blog. So friends, అందరికీ ఎర్లీ గుడ్ మార్నింగ్ అనమాట. సో ఇప్పుడు టైం అయితే 5:17 అవుతుంది మార్నింగ్ అనమాట. సో ఇంత మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే పొద్దున్నే పొద్దున్నే బయలుదేరి అయితే మా అక్క ఇంటికి అయితే పోయి రావాలన్నమాట. సో నిన్న లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మేసిని తోడుకొని పోయి రావాలనేసి అయితే. సో ఆయన ఇంక ఈరోజు మార్నింగ్ పోయేసి వచ్చేద్దామని చెప్పినాడు. సో దానికోసం ఆయన్ని తోడుకొని అయితే మార్నింగ్ పోయేసి జల్దీ వచ్చేయాలన్నమాట. సో మళ్ళీ ఆయన పనికి పోవాలి కదా వేరే దగ్గర. సో 8 గంటలకంతా పనికి పోవాలి కాబట్టి సో అందువల్ల త్వరగా వెళ్ళేసి అయితే చూపించుకొని అయితే వచ్చేద్దాం అనేసి అయితే అనుకుంటున్నాం. 1.5 అవర్ అటు పడుతుంది పోయి వచ్చేదానికి. సో అందుకని తొందరగా వెళ్ళేసి అయితే చూపించుకొని అయితే వచ్చేద్దామని. సో ఆ తర్వాత మళ్ళీ మెటీరియల్ అంతా తోలుకున్నాక మళ్ళీ ఒక 2-3 రోజుల తర్వాత మళ్ళీ పోయేసి అయితే వర్క్ అయితే స్టార్ట్ చేసి అయితే వచ్చేయాలన్నమాట. అక్కడ ప్రజెంట్ ఇంకా ఇప్పుడు లేసాను అనమాట నేనైతే. సో ఇంకా మన వాళ్ళు ఇంకా నిద్రపోతున్నారు, ఇంకా టైం ఉంది కాబట్టి. సో ఇదిగోండి మన వాళ్ళు ప్రస్తుతానికైతే పనుకున్నారు. సో ఇంకా మనం లేట్ చేయకుండా అన్ని ఇప్పుడే ఫోన్ చేసినాడు. నేను 5 గంటలకి అలారం పెట్టుకున్నాను అనమాట, కానీ నిద్రపోసినాను. సో ఇంకా లేట్ చేయకుండా బయలుదేరి అయితే వెళ్ళిపోదాం. ప్రస్తుతానికైతే ఫ్రెష్ అప్ అయిపోయినాను అనమాట. సో ఇంకా బయలుదేరేద్దాం. పోతున్నా బయలుదేరి. ఫోన్ చేస్తానా, వాళ్ళు తర్వాత ఎత్తుకొని పోయి వదిలేమని చెప్పి మళ్ళీ మధ్యాహ్నం తోపు నేను ఫోన్ చేస్తాను వాళ్ళకి స్కూల్కి. ఒకవేళ వాళ్ళు అంటే కూడా ఎవరిని తోడుకొని పోయి ఉంటే పోడండి వాళ్ళతో, లేదంటే నేను ఫోన్ చేస్తా ఏదో ఒకటి. ఎత్తుకో, ఎందుకని మంచిది, ఎత్తుకో. సో ప్రజెంట్ ఇంకా మనం సురేష్ అన్న ఇంటికాడ అయితే వచ్చినాం అనమాట. సో ఇంకా అన్న తోడుకొని అయితే మనం బయలుదేరేయాల. ఏ ఏ ఇప్పుడే నిద్రలేవా? ఎట్ట ఇంత లేటుగా నిద్రలేస్తే ఆడబిడ్డ బిన్నె లేయాలి కదా. ఇవే చెప్తాను పుంజులా.
అది అప్పుడప్పుడు ఈ మళ్ళీ పిల్లలు చూస్తాం, ఈ మళ్ళీ పిల్లలు.
ఏం చేస్తాం తలకాయ నొప్పి దీనికి తల.
అమ్మేస్తావా?
ఒకటి అమ్మేయాల, ఒకటి గంగమ్మ కొడుకు లేపేసి ఆడ ఎల్ల తిప్పేసి రూమ్ కావాలంటే ఇక్కడ వేసుకో. మళ్ళీ కానీ ఇది వీళ్ళు అట్లే రా అమరుగా వేసుకో అంటే వేసుకో. చెప్తే అట్లా కట్టాలా, లేదంటే ఆడే కట్టాల.
లేదా ఈడ కట్టుకోవాలి, ఆడైతే కట్టాలి.
లేదు స్థలం కొద్ది
మరి వీళ్ళు ఎట్ట వేసేసినారు ఇప్పుడు?
వాళ్ళు వేసేసినారు బా, మా వేసేసి కదా పని లేకుండా పోతాం.
కొద్దిగా
వీళ్ళు కూడా ఇట్నే కట్టుండాలా?
ఇల్లు ఇటు కట్టి ఉండాలి, ఈడైనా మార్చుకోవాలి.
వీళ్ళు కూడా ఈ వాస్తు ఇక్కడ ఇటు పక్కే ఉండాలా?
మయా ఈయన మేస్త్రి వచ్చినాడు, ఈ పక్క దక్షిణంలో కట్టుకోవాలంటాడే, మనం ఉత్తరంలో కట్టాలా?
సరే
9 ఇంచుల మొక్క మన ఇటుక ఎంత ఉంటుందో అంత ఉంటుంది. ఈ పని పెట్టి కట్టిన ఉంటుంది. ఈ రాయి తక్కువ ఉన్నది.
విజయపురంలో కూడా ఉండాలా?
చూడాలి బా, ముందు రాయి చూసి తోలాలి.
మళ్ళీ మా అత్త వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను అనమాట. సో ప్రస్తుతానికి ఎవరు లేరు, అంతా స్కూల్ కాడికి వెళ్ళిపోయినారు వంట చేసేదానికి. సో ఇంక మళ్ళీ ఆడికి వెళ్ళాలన్నమాట. సురేష్ అన్న అయితే వదిలేసాను. సో పోయి అయితే చూపించుకొని అయితే వచ్చేసాను అనమాట. అక్కడైతే ఇంకా వాళ్ళు మెటీరియల్ తోలుకున్నాకైతే పోవాలన్నమాట మా అక్క వాళ్ళ ఇంటికి. ప్రజెంట్ ఇంకా కొంచెం పని ఉంది, అది చూసుకొని అయితే మనం ఇంటికి వెళ్ళాలా. ఏమో మన ప్రజెంట్ ఇప్పుడు మళ్ళీ ఇంటికి వచ్చేసాను అనమాట. ఇప్పుడు టైం అయితే 11:30 అవుతుంది మార్నింగ్. ఈ మధ్యాహ్నం 3:30 నుంచి మళ్ళీ కొద్దిగా బ్యాంక్ కాడికి పోవాలా, కొద్దిగా వర్క్లు ఉన్నాయి. సో దానివల్ల మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది ఒకవేళ ఫోన్ చేస్తే. డాడీ పోయినారు? డాడీ డాడీ
పద.
డాడీ
ఏం తెచ్చింటే తినేదానికి?
ఏం తెచ్చేదా తినేదానికి?
నాకేం ఫోన్ చేసి చింతమంది కాడ వస్తాను అని అన్నా.
డాడీ పోయినావా? ఏంది అదే? అయ్యో పెగ్గి చేస్తే అట్లే. డాడీ దా పడిపోతా పడిపోతా. ఏ ఏ ఏ ఏందిదే కట్టమ్మ. అయ్యయ్యయ్యయ్యయ్యయ్యా తెల్లే మైకం. పాని పాని పదా పదా. యాడ పెడతావు ఇవి కొట్టే?
ఆ ట్యాంక్ కిందదా పెట్టాలి.
ట్యాంక్ కింద ఇప్పుడు కోడిని పొదిగేయాలి రాత్రికి.
ఇంకేడ పెడతావు?
యాన ఒక పక్కన పేర్చుకోవాలా. కోడి పిల్లలు అయితే చూడండి ఎంత ఫాస్ట్గా పెద్దవైపోయినాయి అనమాట. చూస్తూ చూస్తుండగానే పెద్దవైపోయినాయి. మొన్న మొన్న ఇడిగినట్టునింది, పెద్దవైపోయినాయి అనమాట. ఇవంతా ఒక జత పిల్లలే, సేమ్ రెండు ఒకే కలరు. దీంతో పాటు తెల్ల పుంజు ఒకటి, నలుపు పెట్ట, ఈ 4 మిగిలినాయి అనమాట. చిన్నగా ఉన్నాయి అనమాట. దగ్గర 3 నెలలు 4 నెలలు అయింది అంతే. ఫాస్ట్గా పెద్దవైపోయినాయి. టైం అయితే 4 అవుతుంది ఇప్పుడు సాయంత్రం. సో ఇంకా చరణాలను పోయి తోడుకోరావాలన్నమాట. మార్నింగ్ నేను తీసుకెళ్ళలేదు, అదే ఈ పనికి అయితే మనం వచ్చేసినాం కదా మా కోళ్ళకి అయితే. సో 5:30 లేసి వచ్చేసాను నేను. సో మన వాళ్ళు తోడుకొని పోయి వదిలేసినారనమాట. ఏం చూస్తున్నా?
నేనేం చూడలే. నువ్వు మాట్లాడుతానే నేను చూస్తానా?
ఏం చూసినావా? ఎట్ట మాట్లాడినాను? అంతేనా మాట్లాడేదా?
అంతే.
ఒకసారి ఎట్ట మాట్లాడినా చెప్పా.
నాకే గుర్తులే, నాకే గుర్తులే,
మాట్లాడి ఎట్ట మాట్లాడినా అనేసి. హాయ్ చెప్పు మరి.
నాకే గుర్తులే.
హాయ్.
హాయ్.
Like చేయండి, లైక్ చేయండి, Subscribe చేయండి, Share చేయండి.
లైక్ చేయండి, లైక్ చేయండి, Subscribe చేయండి, Share చేయండి.
అయితే ఇప్పుడు మళ్ళీ నగరం బ్యాంక్ కాడికి వచ్చాను అనమాట. సడన్గా ఫోన్ చేసినారు, సో దానివల్ల మళ్ళీ సడన్గా బ్యాంక్ కాడికి రావాల్సి వచ్చింది. ఫైనల్లీ ఇంటికి అయితే వచ్చేసాను అనమాట. వచ్చేసి స్నానం చేసుకుని అయితే ఫ్రెష్ అయిపోయినాం. సో ఇంకా ఈరోజు మన కోడి ఒక కోడి చూపించినాను కదా మీకు లాస్ట్ కొన్ని వీడియోల ముందుగా, కోడి గుడ్డుకే రాలేదనేసి అయితే. సో ఆ కోడి అయితే ప్రస్తుతానికి గుడ్లు అయితే పెట్టిందనమాట. సో మొత్తం 15 గుడ్లు అయితే పెట్టింది. 15 గుడ్లు ఫస్ట్ రోజు గుడ్డే పగిలిపోయింది అనమాట. ఫస్ట్ రోజు గుడ్డే పగిలిపోయింది. సో మిగతా గుడ్లన్నీ పర్ఫెక్ట్గానే పెట్టిందనమాట. సో మొత్తం 14 గుడ్లు పెట్టింది, పర్ఫెక్ట్ అనమాట. నేను అన్ని గుడ్లు పెట్టదేమో అనుకున్నాను, ఒక 10 గుడ్లు అటు ఇటు పెట్టేసి నిలిచిపోతుంది అనుకున్నాను. కానీ 14 గుడ్లు అయితే పర్ఫెక్ట్గా పెట్టింది. మొత్తం 15 పెట్టింది, దానిలో ఒకటి పూసింది అనమాట. మొత్తానికి 14 గుడ్లు అయితే ఉంది. సో ఆ 14 గుడ్లను అయితే ఇంకా పొదుగులో పెడేద్దాం అనుకుంటున్నాము. చూద్దాం, ఈరోజు పొదుగులో అయితే పెడేస్తాం కోడిని అయితే. సో ఈరోజు డేట్ వచ్చి 4వ తేదీ అనమాట, సెప్టెంబర్ 4. సో ఇంకొక 20 రోజుల తర్వాత మళ్ళీ మనం ఎన్ని పిల్లలు అడుగుతాయితే చూడాలా. సో ఇదిగోండి అనమాట, ఇదే అనమాట మన పెట్టబెట్టిన గుడ్లు అయితే ఇవే అనమాట. మొత్తం 14 గుడ్లు అయితే ఉన్నాయి.
ఇదే అనమాట పెట్ట అయితే. సో దీన్ని పట్టుకొచ్చినాక 2 నెలల తర్వాత అయితే పెట్ట గుడ్డు పెడతామన్నమాట. ఆశ్చర్యంగా ఉంది అసలు. ఇదైతే ఎప్పుడో గుడ్లు పెట్టి కూడా పిల్లలు అయిపో ఉండాలి, ఈ పాటికి గుడ్డుకే రాలేదనమాట. మళ్ళీ ఎత్తిపోయి ఇచ్చేసి మళ్ళీ తోడుకొచ్చి మళ్ళీ ఎత్తెట్టి ప్రస్తుతానికైతే తొక్కిచ్చి గుడ్లు అయితే పెట్టింది. చూద్దాం ఎన్ని పిల్లలు అయితే ఎడగతుందో. ఇప్పుడు మనం అయితే గుడ్లను అయితే ఒకసారి చెక్ చేసేద్దాం. సో గుడ్లు 14 గుడ్లు పెట్టింది కాబట్టి అన్ని ఫ్రిడ్జ్లోనే పెట్టినాం అనమాట. సో ఏదైనా గుడ్డు ఏదైనా చెడిపోయిందో ఏమో మనం ఒకసారి చెక్ చేసుకునేస్తే మనకి బాగుంటుంది. అన్నీ పర్ఫెక్ట్గానే ఉన్నాయి, ఫ్రిడ్జ్లో పెట్టినాం కాబట్టి చూద్దాం.
ఫ్రిడ్జ్లో పెట్టిన అందుకే.
ఇవన్నీ కూడా డౌట్లే, చూద్దాం ఒకసారి పెట్ట కింద పెడితే మనకి నమ్మకం అనమాట ఎన్ని గుడ్లు ఎడుగుతాయి అనేది. 15 పిల్లలు గుడ్లు పెడితే 15 పిల్లలు ఇడిగిపోయినాయి అప్పుడు ఒకసారి. సో ఇది రెండోసారి అనమాట. ఇది ఇన్ని గుడ్లు అయితే పెట్టలేదు, పెడితే 10, 12 లాస్ట్, 13 గుడ్లే లాస్ట్ అనమాట పెట్టింది. సో ఇది రెండోసారి అనమాట. అంటే రెండోసారి కూడా ఇది 14 గుడ్లే, 15 గుడ్లు పెట్టినాం లాస్ట్. నేను ఎక్కువ పెట్టింది 15 గుడ్లు. సో ఇది 14 గుడ్లు. చూద్దాం ఎన్ని పిల్లలు ఎడతాయో. పదమా, ఎన్ని పిల్లలు ఎడతాయి అనుకోండివా.
విడిగి నాకు చెప్తా.
బాగా దేవుడిని మొక్కుకొని పెట్టు అన్నీ ఎడగాలనేసి. ఈ జీవన చేతితో అయితే గుడ్లు అయితే పెడుతున్నాం అనమాట. చూద్దాం ఎన్ని అయితే ఎడతాయో. మెల్లి వదులు, గుడ్లు పైన వదలొద్దు, తొక్కేపోతుంది,
అది ఆడ కూర్చోపోతుంది.
తొక్కేస్తుంది తొక్కేస్తుంది. నువ్వు రైట్ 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 రా. ఓ ఎప్పుడు కానీ ఇటు పట్టుకోవాలా, ఇటు పట్టుకొని ఇట్లా దిగదీయాలి ఫస్ట్. ఇట్లా 3 అయిందా, మళ్ళీ ఇట్లా 3 అయిందా, ఇట్లా వదలాల. ఇట్ట కాదు వదిలేదు, ఇట్లా వదిలితే అది చూసుకొని తోసుకుంటుంది. ఈ కోడిని అయితే పెట్టినాము, ఏమో ఆలోచిస్తాను తెల్లే, కూర్చుందామా వద్దని ఆలోచిస్తుంది.
కూర్చున్నా వద్దా అని.
కదల్లే మెదల్లే, చూద్దాం టైం పడుతుంది, కూర్చుంటుందిలే. ఇప్పుడు టైం అయితే 9:30 అవుతుంది. సో మన వాళ్ళు అయితే ఆల్రెడీ పడుకునేనారనమాట. సో నేను బయట ఎడిటింగ్ అయితే చేస్తున్నాను. ప్రస్తుతానికి సగం ఎడిటింగ్ అయితే అయింది. సో ఈరోజు వీడియో అయితే చూసారు కదా, మార్నింగ్ 5:30 నుంచి జర్నీ జర్నీ అనమాట ఈరోజు అంతా. సో అక్క వాళ్ళ ఇంటికి పోయినాం, అక్కడ నుంచి వచ్చినాం, అక్కడ నుంచి పద్మసరస్కి వచ్చినాం, పద్మసరస్ ఇంటికి వచ్చినాం, మళ్ళీ చరణ్ పోయి తీసుకొని వచ్చినాం, మళ్ళీ వచ్చి మళ్ళీ నగరం బ్యాంక్కి వెళ్ళేసి మళ్ళీ వచ్చినాం అనమాట. సో కొద్ది ఒళ్ళు టైర్డ్ అయిపోయింది ఈరోజు అయితే. సో ప్రస్తుతానికి ఈరోజు వీడియో అయితే ఇదే అనమాట. సో చూద్దాం కోడి ఎన్ని గుడ్లు అయితే పిగలు పెడుతుందో వీడియో అయితే చూపిస్తాను మీకు, అది ఎన్ని పిల్లలు అడిగినాక అయితే. సో ఈరోజు వీడియో అయితే ఇదే అనమాట. సో వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ కనుక కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. Thanks for watching. Bye.